నిన్న PemmasaniChandrasekhar గారు అమరావతి గురించి అక్కడికి వెళ్ళి అక్కడ చూపించారు కదా కట్టడాలు, ఎలా అనిపించింది మీకు అసలు అది?
ఈరోజు ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, విడిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రావాల్సిన వాటిని కూడా రానటువంటి పరిస్థితుల్లో ఆనాడు జరిగింది. దానికి విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజారిటీతో గెలిపించి ఆ రోజు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన ఏదైతే చెప్పాడో ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఒక సంచలనాత్మక ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోదగినటువంటి రాజధానిని ఆంధ్రప్రదేశ్లో, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కట్టాలని చెప్పేసి ఆ రోజు సంకల్పించి అనేక విదేశీ కంపెనీలతో మాట్లాడి ఆడ స్వచ్ఛందంగా 30,000 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఇచ్చినటువంటి దాన్ని ఆ రోజు నిర్మించడానికి చేశారు. ఆడ ఆయన చూపించినటువంటిది చాలా అద్భుతమైనటువంటిది. ఆ రాజధాని చూస్తే పేద ప్రజలు కష్టం చేసుకునేటువంటి వాళ్ళకి కూడా ఏదైతే ఆ రాజధాని గుంటూరు పరిసర ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా రాష్ట్రానికి నడుబొడ్డున ఉన్నటువంటి అమరావతిలో నిర్మించడం అనేది చాలా సంతోషదాయకమని చెప్పేసి అందరూ హర్షించారు. ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమోదించారు. అయితే దురదృష్టవశాత్తు 2019లో ఒక సైకో ప్రభుత్వం రావడం వల్ల పాదయాత్రలో చేసినప్పుడు అమరావతి రాజధానిని నేను గొప్ప రాజధాని చేస్తున్నానటువంటి చెప్పాడు. కానీ పాదయాత్ర అయిపోయి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఈ 4.5 11 నెలల రోజుల్లో 4.5 సంవత్సరాలు 11 నెలల్లో రాజధానిలో పాలన చేయకుండా ఆయన ప్యాలెస్ నుంచి పాలన చేస్తూ మూడు రాజధానులు అనేటువంటి ఒక వే తీసుకొస్తూ అక్కడ ఉన్నటువంటి దాన్ని శిథిలా వ్యవస్థకు చేయడానికి ముఖ్య కారణం ఈ మతిలేని సైకో జగన్ గారు అని చెప్పేసి తెలియజేస్తూ నిన్న పెమ్మసాని గారు అక్కడికి వెళ్ళి చూడటం చాలా బాధాకరంగా మాట్లాడుతూ ఒకటే చెప్పారు ఆయన, రేపు రాబోయే కూటమిలో పెమ్మసాని గారు అఖండ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. అయితే ఏదైతే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రాజధానిని అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో ముందుండటానికి పెమ్మసాని గారు కూడా కంకణం తీసుకొని ఆ రాజధానిని ఇంకా జగన్ లాంటి సైకోలు ఇంకొక నలుగురు కలిసి వచ్చినా కానీ ఇక్కడి నుంచి రాజధానిని తరలించడానికి ఒక్క దుమ్ము ధూళి కూడా పక్కకు పోవటానికి నేను కంకణం కట్టుకొని పోనీయకుండా ఉండటానికి కంకణం కట్టుకుంటానికి సవాలు విసిరారు. దానికి మీ వైసీపీలో ఉన్నటువంటి ఇక్కడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన చెప్పినట్టు సవాలు కూడా మేమే విసురుతూ ఉన్నాం. పెమ్మసాని గారు చెప్పింది, మీకు దమ్ము ధైర్యం ఉంటే అమరావతిని టచ్ చేయండి అని చెప్పేసి మీకు కాలం చెల్లింది, అమరావతిని టచ్ చేయడానికి మీకు అవకాశమే లేదని చెప్పేసి మేము కూడా చెప్తా ఉన్నాం.
3 దశాబ్దాల పాటు అంటే 30 సంవత్సరాల పాటు అవినీతి లేకుండా పరిపాలన చేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా నాకు ఓటేయడానికి అంటూ ఇదే పెమ్మసాని గారి విసిరిన సవాల్కి మీరేమంటారు? అసలుకి
మేము చాలా హర్షిస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఆయనకి డబ్బు అవసరం లేదు. వాళ్ళ కుటుంబమే ఒక సేవా దృక్పథంతో కొన్ని దశాబ్దాల నుంచి గుంటూరు పరిసర ప్రాంతం, ఉమ్మడి గుంటూరు పరిసర ప్రాంతాల్లోనే పనిచేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటిది మాకు తెలుసు. వాస్తవంగా మేము గుంటూరులో ఉన్నప్పటికీ మా పుట్టింది మేము పల్నాడు. ఆయన కూడా నర్సాపేట పల్నాడులో చదివి ఉన్నాడని చెప్పేసి తెలుసుకున్నా ఉన్నాం. అయితే ఏదైతే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి, మాచర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పటికీ పెమ్మసాని అనేటటువంటి వాటర్ సప్లై, ఉచిత వాటర్ సప్లై అని చెప్పేసి వాటర్ ట్యాంకులు తిరుగుతూ ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అప్పటి నుంచి ఇప్పటికీ ఆయన విద్యావంతుడిగా ఉండి విదేశాల్లో పేద ప్రజలకి పేదవాళ్ళకి విద్యను అందిస్తూ వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకొస్తా ఉన్నటువంటి కుటుంబం వాళ్ళది. మేము ఒకటే చెప్తాం, ఆయన 30 ఏళ్ళు చెప్పారు. ఆయన చనిపోయేంత వరకు అవినీతి రాజకీయాల్లో ఉన్నంత వరకు అవినీతి మచ్చ మీరు చూపించగలరా అని చెప్పేసి మేము కూడా చెప్తా ఉన్నాం. ఆయన సవాల్ని మేము మేము విసురుతూ ఉన్నాం. ఆయన ద్వారా కూడా మీకు మీ సవాల్ని సేకరించి మేము అవినీతి చేయమనేటటువంటి దమ్ము ధైర్యం ఇక్కడ ఉన్నటువంటి కిలారి రోశయ్యకి కానీ, ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జగన్ ఉన్న ఆ నాయకులు కానీ అభ్యర్థులకు కానీ మేము ఒకటే విసురుతూ ఉన్నాం. 30 ఏళ్ళు కాదు, ఈ రాబోయే 5 ఏళ్లలో మీరు గెలిచినా గెలవకపోయినా అడ్డదారులో ఈ 4.5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అవినీతి బయట పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి చిలకలూరిపేటలో తంతే పశ్చిమ నియోజకవర్గం వచ్చి పడ్డారు. వాళ్ళకే ఆల్రెడీ పాపం గెలిపించుకొని దగ్గరుండి గెలిపించుకున్నటువంటి ఆయన్నే లంచం అడిగి డబ్బులు అడిగినటువంటి నాయకులు ఈరోజు వాళ్ళ విసుగు చెంది TDP లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఎంత అవినీతి జరిగారో మొన్నే ప్రెస్ మీట్ పెట్టి రాజేష్ గారు తెలియజేశారు. కావున మేము అదే చెప్తా ఉన్నాం, మీరు అవినీతి చేయకపోతే అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
కిలారి రోశయ్య గారు కూడా ఒకటి చెప్తా ఉన్నాం. ఆయన ఇక్కడే మార్కెట్ యార్డు చైర్మన్గా చేశారు, మిర్చి యార్డు డైరెక్టర్గా మార్కెట్ యార్డు చైర్మన్గా చేశారు. ఆనాడు మంచి చేసుంటే ఈరోజు పొన్నూరు పంపించాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యేగా ఇక్కడే పోటీ చేయొచ్చు కదా. కానీ ఆయన అక్కడ మార్కెట్ యార్డ్లో ఎంత అవినీతి చేశారనేది ప్రజలను ఉన్నారు గుర్తించారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు పొన్నూరు అన్నారు. పొన్నూరు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఎంత అవినీతి చేశారో అని చెప్పేసి ప్రజలు అక్కడి నుంచి పెంచారు. అక్కడ సంబరాలు చేసుకున్నటువంటి లాస్ట్కి నువ్వు ఏదైతే మీరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారో ఆ వాలంటీర్ పని చేయకపోతే, అరే నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే నీకు వాలంటీర్ తీసేస్తాను, లేకపోతే నువ్వు లంచం ఇవ్వాలని చెప్పేసి బెదిరించినటువంటి వాలంటీర్లు ఈరోజు అక్కడ సంబరాలు అభ్యర్థిని మార్చి పంపించితే అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లే టపాసులు కాల్చి చేసినటువంటి మీరు గుర్తించుకోవాలని చెప్పేసి జగన్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం. అవినీతి అనే మచ్చ తునక ఈరోజు పెమ్మసాని మీద లేదు, రాబోయే కాలంలో రాదు. ఆయన ఇటువంటి సవాళ్ళను మేము కూడా విసురుతా ఉన్నాం. మీ నాయకులు కబద్దార్ చూసుకోండి, మీరు అవినీతి మచ్చ లేకుండా ఉన్నారా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.